అందరికీ నమస్కారం అండి. మన Annapurna helping hands అనే ఛానల్ ద్వారా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం ఈ ఛానల్ ద్వారా ఒక నాలుగు కుటుంబాలకైతే హెల్ప్ చేయడం జరిగింది. అందులో మొదటగా తిమ్మాపురంలో ఉంటున్న ఒక డెబ్బై సంవత్సరాల పెద్ద ఆవిడ తనకు వచ్చే పెన్షన్తో ఆ కూతురు తన బతకడం చూసి వాళ్ళకి సాయం చేయడం జరిగిందండి. రెండోది అచ్చంపేట జంక్షన్లో ఒక అన్న చెల్లెళ్ళు. అన్నయ్యకి భార్య లేదండి, చెల్లికి భర్త లేడు. అయితే అన్నయ్యని చూసుకోవడానికని చెప్పి ఆ చెల్లి ఎనిమిది సంవత్సరాలు బట్టి అన్నీ దగ్గరే ఉంటూ అన్నయ్యకి ఏదో కొంచెం వండి పెట్టుకుంటూ వాళ్ళు కూడా పెన్షన్తోనే కాలక్షేపం జరుపుతున్నారు. వాళ్ళకి ఒక మంచం వేసుకుంటే పక్కన పడుకోవడానికి కూడా ప్లేస్ లేకుండా పాపం పాములు గట్రా వచ్చేస్తాయని ఆ చిన్న పాకలో రెండు కుర్చీలు వేసుకొని వాళ్ళ చెల్లి ముడుచుకొని ఎనిమిది సంవత్సరాలు బట్టి పడుకుంటూ అలా జీవనం గడిపిన వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగిందండి, రెండో హెల్ప్. నెక్స్ట్ మూడోది డైరీ ఫామ్ సెంటర్లో ఒక పెద్ద ఆవిడ నాలుగు వేల రూపాయల పెన్షన్ తోటి తన మందులు కొనుక్కోవడానికి, తన ఇంటి రెంట్ కట్టుకోవడానికి, తన భోజనానికి సంబంధించి ఆ నాలుగు వేలు సరిపోక ఆవిడ సరిగ్గా వండుకోవడం మానేసి ఎప్పుడన్నా ఉంటే ఆ క్యాంటీన్, అన్న క్యాంటీన్ ఉంది కదండి, అందులో ఒక ఐదు రూపాయలకి భోజనం సాగిపోద్దని అలాగా, లేదంటే ఆ చుట్టుపక్కల ఏదన్నా పెడితే తినడం, అది కాకపోతే ఒక పూట అన్నం వండుకొని ఆన్లైన్లో ఒక పెరుగు ప్యాకెట్ తెమ్మని చెప్పి ఆ రెండు పూటలకి సరిపెట్టుకోవడం, అలా చేసే ఆవిడకి మనం సాయం చేయడం జరిగిందండి. నాలుగోది ఏంటంటే ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ దగ్గర ఒక వృద్ధ దంపతులు అక్కడ దుర్గమ్మ గుడి దగ్గర పొద్దున్నుంచి సాయంత్రం దాకా గుళ్ళో కాలక్షేపం చేస్తూ రాత్రులు ఆ గుడికి ఆనుకునే ఒక చిన్న పాకలో రాత్రులు పడుకోవడానికి అక్కడికి వెళ్తూ వాళ్ళ బాధ చూసి వాళ్ళకి సాయం చేయడం జరిగిందండి. ఇదే కాకుండా మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా సరే బాగా ఆర్థికంగా ఇబ్బంది పడిపోయి చాలా బాధల్లో ఉన్న వాళ్ళకి మీకు మా Annapurna helping hands అనే ఛానల్లో ఫోన్ నెంబర్ ఇస్తున్నాం కదండి, అది వాట్సాప్లో ద్వారా అన్నా సరే, మామూలు కాంటాక్ట్ రూపంలో అన్నా సరే మాకు ఫోన్ చేస్తే మేము ఆ ఫోన్ నెంబర్కి కానీ అడ్రస్కి కానీ వెళ్ళి వాళ్ళకి ఏంటి ప్రాబ్లం అని చెప్పి స్వయంగా వెళ్ళి మేము తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారో చూసి వాళ్ళకి మాకు తోచినంత సహాయం చేసి వస్తామని చెప్పేసి ఈ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే.